రాజమండ్రి దేవీచౌక్ లోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మఠంలో తొలి ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలువురు భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. స్థానిక దేవి చౌక్ లోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మఠంలో వించేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయంలో తొలి ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలువురు భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు, సేవలు, అభిషేకాలతో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారని ఆలయ అర్చకులు కండవల్లి పవన్ కుమార్ ఆచార్యులు తెలిపారు.
శ్రీ భూస్మిత్ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
శారదా బ్రహ్మనిధి సంకీర్తనం.
చేసుకున్న వాళ్ళు దయచేసి కొబ్బరికాయ ప్రసాద్ తీసుకుని కింద దిగు. శ్రీ జగన్నాథ వెంకటేశ్వర లక్ష్మీ నారాయణ సకల దేవతా శ్రీనివాస అలవాట్లో పొరపాటు.
ఖాళీ చేసేమ్మా, అసలు ఖాళీ చేసేదండి.
దండమ్మ అవును ఇద్దరు వచ్చేది. దేవదేవ సర్వస్య మానస నారాయణ అనుగ్రహ ప్రసాద ప్రసిద్ధ మానస ఆషాఢ మాసే తొలి ఏకాదశి పర్వణి కాలే వెంకటాచలపతి పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు గోవింద. శ్రీమన్నారాయణ. ఈ రోజున ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి, దీన్నే శయని ఏకాదశి అని కూడా అంటారు. ఈ విశేషమైనటువంటి ఏకాదశి రోజున స్వామివారికి విశేషమైన పూజలు పునస్కారాలు చేసి ఉపవాసం ఉండి స్వామివారిని నమస్కరించుకుంటే సకల పాపాలు సకల దోషాలు కూడా పోతాయని చెప్పేసి చెప్పబడుతోంది. అలాగే మనకు ఉదయం రాత్రి ఎలాగో ఈ ఏకాదశి నుంచి దేవతలకి రాత్రి ప్రారంభం అవుతుంది. అందుకనే దీన్ని శయన ఏకాదశి అంటారు. ఈనాడు దర్శనం చేసుకున్న వారందరికీ కూడా విశేష శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ ఆశీర్వాద. జై శ్రీమన్నారాయణ.